నరులకు సంభవించుచున్నది ఏదో అదే మృగములకు సంభవించును.
ఆ ఆ ఆ
వాటి వారికిని వాటికిని కలుగు గతి ఒకటే.
ఆ నరులకు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును, వారికిని వాటికిని కలుగు గతి ఒక్కటే. నరులు చచ్చునట్లు మృగములు చచ్చును, సకల జీవులు ఒకటే ప్రాణము. మృగముల కంటే నరులకు ఏమీ ఎక్కువ లేదు, సమస్తం వ్యర్థం. ప్రార్థించుకుందామండి. ప్రేమగల తండ్రి, నీ పాదాలు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా, మీరు మాకు కొన్ని నిమిషాలు సాయం చేయమని క్రీస్తు యేసునామమును బట్టి ఘనపరుస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సంఘమా, క్రీస్తు పేరు శుభాభివందనాలు. మరి దేవుడు, దేవాది దేవుడు మరి పరిశుద్ధ గ్రంథములో ప్రతి ఒక్కరికి అరవై ఆరు పుస్తకాలు మహా కలిగినటువంటి వేద గ్రంథములో ఇక్కడ చూసినట్లయితే నరులు చచ్చునట్లు మృగములు చచ్చును, చావు పుట్టుకలు మరణాలు జననాలు గురించి బైబిల్లో ముందుగా రాయించాడు. కాబట్టి ప్రసంగి అయినటువంటి జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ద్వారా ఆయన గొప్పతనం ఉందా, దేవుని గొప్పతనం ఉందంటే పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు. ఇక్కడ ఏం చూసినట్టయితే నరులు ఇక్కడ మరి నరులు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును, వాటిని గతి కలుగు గతి కంటే నరులు చచ్చును, మృగములు చచ్చును. మరి ఇక్కడ సమస్తం వ్యర్థమే. ఈ సొలొమోను మహారాజు అన్నిటిని తాకాడు, తట్టాడు, చూశాడు అంట. రెండవ అధ్యాయము ఒకటవ అధ్యాయము పదహైదు వచనం చూస్తే వచనము కనబడుతుంది. నా మనస్సు నిలిపి జ్ఞానాభ్యాసం వెర్రితనము మతిహీనతను తెలుసుకుంటకు ప్రయత్నించింది, అయితే ఇది గాలికి ప్రయాసపడే అని తెలుసుకుంటుని అంటాడు. అని తెలుసుకుంటుని విస్తారమైన జ్ఞానభ్య విస్తారమైన దుఃఖము కలుగును, అధిక విద్య సమ అధిక శోకము కలుగును అంటాడు. ఇదంతా మరి పది రూపులు కనపడింది. తాకాడు, తట్టాడు, కళ్ళతో చూశాడు, అన్నిటి అనుభవించాడు, కట్టాడు, చెరువులు తావాడు, అన్ని చేశాడు. చివరికి రిజల్ట్ ఏమొచ్చిందంటే ఇక్కడ పదకొండవ వచనంలో, అప్పుడు పదకొండవ వచనం చదవండి, రెండవ అధ్యాయము పదకొండవ వచనం కనపడుతుంది.
అప్పుడు నేను చేసిన పనులు
అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకు నేను ప్రయాసమైన ప్రయాసమంతయు నాను నేను నిదానించి వివేచింపగా అవన్నీ ఏమైపోతుంట వ్యర్థము.
వాటి కొరకు నేను అవన్నీ వ్యర్థము.
జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు. ప్రియులారా, అన్నీ అనుభవించాడు. బాల్యదశ, యవన దశ, వృద్ధావశ, అంత ఏజ్ అయినంత ఈ ప్రసంగి గ్రంథకర్త అయినటువంటి వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు. అందుగురించే నరులకు నర మరి మృగములకు ఒకటే, నరులకు ఒకటే. కాబట్టి భూమి మీద నరులు ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు. భూమి మీద కొద్ది కాలమే. తొంభై కీర్తన పదవి చూస్తే ఈ ఆయుష్కాలం ఎంత అంట? ఈ ఆయుష్కాలంలో దేవునికి మహిమపరిచేది బదులు లోకానికి బలైపోతున్నారు. లోక సంబంధమైన కార్యక్రమాలు పరుగులెడుతున్నారు. లోక సంబంధం ఉరికాట పారాట, నేను గొప్పోడు కావాలా, నేను గొప్పోడు కావాలా, నన్ను ధనవంతుడు కావాలా అని సైతాను వాడు నాకు దొరకని రాజ్యం నీ పిల్లలకి ఇస్తామని వాడు బొట్టులోనికి బోనులకు వేసుకొని రాంగ్ రూట్లో పట్టిస్తున్నాడంట ప్రియులారా. అందుగురించి మనము భయభక్తులుగా ఉండి దేవుని మార్గంలో మనం నడుచుకుంటే ఆశీర్వాదము. నాకు దొరకని రాజ్యం నీ పిల్లలకి ఇస్తామని ఈ కిరీటము దేవుని బిడ్డలకు పెడుతుంటే వాడు తట్టుకోలేక యుగ సంబంధం దేవత గుడిదనం చేసి పెట్టాడు. రెండో కొరింథీ పత్రిక నాలుగు నాలుగులో. అందుగురించే భయము కలిగి, భక్తి కలిగి, శ్రద్ధ కలిగి ఈ భూమి మీద మనం బతుకుతున్నామంటే దేవుడు మనకి ఇచ్చిన కృప. అందుగురించే ప్రియులరా, ఆవిష్కారం గురించి ముందుగా రాయించాడు భక్తులైనటువంటి కీర్తనకారుల ద్వారా కదా. తొంభై కీర్తన పదే వచనం చూడండి బైబిల్లో. ఎంతకాలము? ఒకప్పుడు తొమ్మిది వందల ముప్పై, మరి రాను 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 కాలక్రమం తగ్గికొస్తే దేవుడు తక్కువ చేసినాడు. కీర్తన గ్రంథం తొంభై కీర్తన పది వచనం చూస్తే, మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలము ఎన్నెలా ఎన్ని సంవత్సరాలు?
మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎనభై సంవత్సరములగును. ఎనభై సంవత్సరం
ఎనభై సంవత్సరములు అయినను. ఇది గ్యారెంటీ.
ఆయన
ఒక వాచ్కి సెల్లుకు బ్రాండ్ ఇస్తారు, మనిషి గ్యారెంటీ లేదు. గ్యారెంటీ ఎవరికి? నేను గ్యారెంటీ చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. కాబట్టి దేవుని వాక్యం గ్యారెంటీ, ఆయన వాక్యము బలమైనది, నిత్యత్వమును అనిపించేది. కాబట్టే భూమి మీద బతుకుతున్నామంటే పోరాటం ఎవరి కొరకు? దేవుని కొరకు మనం జీవిస్తున్నామా? లోక సంబంధాన్ని వాటికి బతుకుతున్నామా? అందుగురించి మరణాలు, జననాలు, పుట్టుకలు, చావులు అందుగురించే మన నరులకు జరుగుతున్నాయి. అదే మృగములకు మృగములకు సంభవించును, వారికి వాటి కలగజేపది. నరులు చచ్చునట్టు మృగములు చచ్చును, సకల జీవులు ఒకటే ప్రాణములు. మృగములు కంటే నరులకేమీ ఎక్కువ కాదు, సమస్తం వ్యర్థము. ఈ జ్ఞాని అయిన సొలొమోను మహారాజు అన్నీ చూశాడు కదా. కాబట్టి నా కనులు కాసించిన వాళ్ళు దేనిని చూడగానే నేను అభ్యంతరం చేయలేదంటాడు ప్రసంగి గ్రంథకర్త సొలొమోను మహారాజు. అన్నీ చేశాడు, రిజల్ట్ అన్నీ చూసినప్పుడు కూడా వ్యర్థం. సూర్యుని కింద నరులు చేసేదంతా వ్యర్థం, వ్యర్థం. కాబట్టి ప్రియులరా, ఈ భూమి మీద మనం బతుకుతున్నామంటే దేవుని మహిమార్థం కొరకు బతకాల. ఇది అరవై లేక డెబ్బై, ఈ కొద్ది కాలంలో ప్రభు మహిమార్థం కొరకు బతుకుతున్నామా, లోక సంబంధంగా బతుకుతున్నామా? ఒక్కసారి భూపటం దాటిపోతే పరిస్థితి ఘోరంగా ఉంటుంది పరిస్థితి. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం చూస్తే వాక్యం ఈ రీతికి చెప్తుంది ప్రియులరా. ఏమని చెప్తుందంటే, ఈ భూమి మీద దేవుని కొరకు బతకాల, దేవుని రాజ్యం కొరకు బతకాలని. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనం చూస్తే వాక్యం ఈ రీతికి చెప్తుంది ప్రియులారా, చదవండి.
వారు శ్రేయస్సు కలిగి తమ దినమును గడుపుదురు. ఒక్క క్షణములో ఎక్కిపోతారంట, పాతాళం దిగిపోతారు. పాతాళం. వారు ఎంతసేపు ఇక్కడ రావడానికి అర్ధ గంట పట్టవచ్చు, కానీ భూమండలం దాటిపోతే పరిస్థితి. అందుగురించి భయభక్తులు కలిగి బతకాలి మనము. ఎంతోమందికి లేని అన్ని జన్మల కంటే మానవ జన్మ గొప్పది అంటుంటారు. కాబట్టి దేవుడు మనకు ఆయుష్కాలం ఇచ్చేయాలి, బలం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు. కాబట్టి దేవునికి మహిమార్థంగా బతకాల. శ్రేష్టమైన జీవితం కల నాకేం అన్నీ ఉన్నాయి, నాకేం అంటున్నారు, నాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, అది ఇది ఎన్నో ఎన్నో సెల్ఫ్ కొట్టుకుంటున్నారు, ఎన్నో లోకసభలు అతిశయిస్తున్నారు, ఎంతగానో మరి నన్ను అతిశయిస్తున్నారు. దేవుని బట్టి మనము కనపరచాలా, దేవుని బట్టి అతిశయపడాలా, లోక సంబంధమైన వాటి మీద కాక. అందుగురించే ఆవిష్కారం ఇచ్చే ప్రభువా, నిన్ను గణపరచడానికి నాకు ఆవిష్కరించి నిన్ను స్తుతిస్తున్నానని గణపరచాలి. అందుగురించే దేవుని వాక్యం చాలా మరి యోబు గ్రంథంలో చూసాం కదా, ఒక్క క్షణం భూమండలం దాటిపోతే పరిస్థితి ఏంటి? పాతాళమే. అందుగురించే మారు మనసు పొందండి, నమ్మి పాపం తీసుకుని రక్షణ, నమ్మని వారికి శిక్ష. మార్కు సువార్త పదహారు ఏంటంటే యేసు ప్రభులు వారు తండ్రి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, యేసు ప్రభులు వారు, మరి ఈ ముగ్గురు కలిసి పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ అరవై ఆరు పుస్తకాలు కానీ మహావేద గ్రంథాన్ని రాయించి నీ చేతిలో పెడితే మనం ఏం చేస్తున్నాం? అందుగురించే ఈ యొక్క భాగంలో చూస్తే నరులకు చచ్చునట్లు మృగాలు చచ్చును. కాబట్టి అంతా ఒకే సమస్తము ఆయన దగ్గరికి పోరని బైబిల్ గ్రంథం చెప్తుంది. అందుగురించి ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడు చూస్తే, నీ గుడారం నుండి దుర్మార్గం నుంచి తొలగించిన నీవేమేటంట ఆశీర్వదింపబడతావు. దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, హయమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, ఇవన్నీ రూపుమాపుకున్నప్పుడే డెవలపింగ్ అయిపోతాము, ఆధ్యాత్మికంగా పదును కలుగుతుంటాము. ఎందుకంటే మన హృదయములోని దేవుని వాక్యానికి చోటు ఇవ్వాలా, దేవుని నామాన్ని ఘనపరచాలా, దేవుని కొరకు చోటు ఇవ్వాలా. అందు గురించే చూడండి యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై మూడు చదవండి ఒకరు.
సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల
ఏమోదంట, నీవు సర్వశక్తి వైపు తిరిగి ఎడలా
నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగాను తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు.
నువ్వు డెవలపింగ్, అభివృద్ధి అయిపోతావు అంటప్ప. ఎంత అభివృద్ధి అంటారు కదా, అన్నిటిలో అభివృద్ధి ఉంది కదా, అన్నిటిలో అన్నిటి కదా. కానీ ప్రసంగిగా అంతా సుమా సమస్తం వ్యర్థం, అన్నీ చేశాడు, తాకాడు, తగ్గాడు, కంటితో అన్ని చూశాడు, అన్నిటి చేశాడు. కానీ సూర్యుడి కింద మనిషి చేసేది వ్యర్థం. పాటలు ఎన్నో కట్టారు ఈ ప్రస కదా, అంతలో కనబడి అంతలో మాయమయ్యి అవి లెక్కలేని పాటలు చిత్రీకరించారు పాటలు. అందుకని బైబిల్లో మాటల ద్వారా. అందుగురించి ప్రియులరా, దేవుని వాక్యం చెప్తుంది. అదే ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయం, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము పదిహేడు వచనం చూస్తే వాక్యం ఏం చెప్తుంది? దుర్మార్గం ఎప్పుడైతే బయటికి పంపిస్తామో డెవలపింగు నీకు పరలోక రాజ్యం. అబ్రహాము వలె భూమి మీద ఉంటూ దేవుని కొరకు బతికిన మహనీయుడు, పరలోక రాజ్యాన్ని కొరకు బతికిన వ్యక్తి, యథార్థవంతుడు, నీతిమంతుడు, విశ్వాసుడు తండ్రి, మరి మహారాజు అయిన ఎంత తగ్గించుకున్నాడు కదా. అలాంటి బతుకు అబ్రహాము వలె మరి ముంగుర్తుగా మనం ఆయన ముందు పెట్టుకుని బతకాలి. అందుగురించి చెప్ప ప్రసంగ గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడు చదువుకుంటున్నారా?
అధికముగా
అధికమై అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనునిగా తిరగవద్దు, కాలము ముందుగా నీవెలా చనిపోదువు కదా.
దుర్మార్గపు పని బుద్ధిహీనముగా తిరగవద్దు. ఆ కాలము
ఈరోజు తల్లిదండ్రుల కంటే ముందు కుమారులు కుమార్ తప్పదాపు లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలకు తప్పు. ఎంతోమంది సెల్ ఫోన్లకు బానిసలేరు, మద్యానికి బానిసే, అడ్రగ్స్ మద్యగా డ్రగ్స్ ఎంతోమంది తల్లిదండ్రులనే ఈరోజు వృద్ధాపంలో పాతిపరిచిన వాళ్ళే తల్లిదండ్రులకు ముందే కాలగర్భంలో కలిసి. కారణం ఏమంటే వాక్యం లేక, ప్రార్థన లేక, ధ్యానం లేక, భయం లేక, భక్తి లేక, సంధి లేక దుర్మార్గాన్ని హేయమైన పనులు పెంచి పోషించే కాబట్టి ఆ కాల కాలకర ఆ కాలంలో పారిపోతుంది రకరకాల. ఎందుకని దేవుడు ఇచ్చిన ఆయుష్కాలము దేవుని కొరకు మనం బతకాల, దేవుని రాజ్యం కొరకు బతికితే ఆశీర్వాదము. కాబట్టి నువ్వు ఎప్పుడు అభివృద్ధి పొందావంటే నీలో చెడుతనం పోయినప్పుడు. సామెతల గ్రంథం పదహారు ఐదు ఆరు వచనం చేస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి నీలో చెడుతనం ఎప్పుడైతే విడిచి విడిచి పెడతావో నీవు నీకు ఆశీర్వాదం పుల్లరా కదా. సామెతల గ్రంథం పదహారు ఆరు వచనం చూస్తే వాక్యం ఈ రీతిగా చెప్తుంది కదా. చూడండి, కృపా సత్యములన
కృపాసత్యముల వలన మనుషులకు ప్రాయశ్చిత్తం కలుగును.
ప్రాయశ్చిత్తం కలుగును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందున మనిషిలో చెడుతనము అంటే ఏమి?
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మనుషులు చెడుతనం నుండి తొలగిపోవు.
చెడ్డ గుణాలు, చెడ్డ తలంపులు కదా. మార్కు సువార్త ఏడు ఇరవై రెండు చూసి ఈ చెడ్డ గుణాలన్నీ పోయినప్పుడే నీ హృదయంలో ప్రశాంతత దేవుని వాక్యం ఉంటుంది కదా. కాబట్టి ప్రశాంతత అన్నది ప్రపంచంలో ఎక్కడ దొరకదు, దేవుని ద్వారా మనకు దొరుకుతుంది కదా. న్యూ టెస్టిమెంట్ బైబిల్ యేసు ప్రభువు వారు చెప్తున్నారు మత్తయి సువార్త పదకొండు కదా, ప్రయాసపడి భారం మోసిన సమస్తమైన జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు ప్రపంచంలో పరలోకం భూలోకం మూలోకానికి చక్రవర్తి క్రీస్తు అయిన. చాలామంది యేసుప్రభు అన్నయ్య, ఏ తమ్ముడు, మామ, బాబార్దులు అని ఎవరు అసలు లేకపోతే యేసుప్రభు లోకరక్షకుడు దేవుడు మొర్రోని బతుకుని చెప్తుంది బైబిల్. యేసుప్రభు లోకరక్షకుడు దేవుడు, దేవుని కుమారుడు అంటే కొంతమంది రకరకాల అది మంచిది కాదు కదా. మనం కూడా దేవుళ్ళు వచ్చిన వారం కాబట్టి ఆయన ఘనపరచాలా, మనం ఆయనలాగా పోల్చుకోకూడదు, మనం తగ్గాలా, దేవుడు గొప్ప చేయాలి ప్రియులారా. దేవుని నామాన్ని మహిమ తెచ్చేవారుగా బ్రతికితే మనకు ఆశీర్వాదం ప్రియులారా. ఎలా ఎటుపోతుంది సమాజం, మనం ఏ విధంగా ఉన్నాం కదా. మనలో ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయంటే వాక్యం ద్వారా, వాక్యం ద్వారా, యేసుక్రీస్తు రక్తం ద్వారా, యేసుక్రీస్తు వాక్యం ద్వారా మనము ఉదక స్నానం చేయబడాలంటే వాక్యం దగ్గరికి రావాలి. ప్రభా నేను ఈ రూట్లో పోతున్నాను సరి చేయాలి కదా. అధికమైనటువంటి హేయమైన పనులు, అధికమైనటువంటి చెడు అలవాట్లు, అధికమైన దుర్మార్గమైన కార్యక్రమాలు, వ్యతిరేక పనులు దేన్నైనా నీకు చేసినంత సరిచేయండి. అందుగురించి భూమి మీద భయము కలిగి భక్తి కలిగి జీవించాలా. అధికమైన దుర్మార్గ పనులు చేయకు మొదలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచుకున్న వారు ధన్యులు. పిల్లరా, చెడ్డతనం పోవాలంటే నువ్వు దేవునికి చోటు ఇవ్వాలి కదా. కింద పడినప్పుడు దేవుడా దేవుడా అంటాము, బాగున్నప్పుడు దేవుణ్ణి కాదు, బాగున్నా బాగా లేకున్నా, అనారోగ్యమైన కష్టమైన నష్టమైన దేవునికి మహిమార్థంగా బతకాలి. అందుగురించి ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది కదా, అధికమైన దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనులుగా తిరగబోదు, నీ కాలం ముందుకు నీవెలా చనిపోదువు. ఈరోజు తల్లిదండ్రులు కుమారులు తల్లిదండ్రుల్ని పాతి పెట్టే వాళ్ళే తల్లిదండ్రుల కంటే ముందు పిల్లలు పోతే కారణం ఏంటే భయభక్తులు లేక. ఈరోజు ఇంకా బైబిల్ గ్రంథం చెప్తుంది, అనేకులు ఒక యుగగా తయారవుతున్నారు. కారణం ఏమంటే వాక్యం లేక. అందుగురించి ప్రియులరా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవను నడుచువారు ధన్యులు. ఒకసారి మనం సెల్ ఫోన్లో పిల్లలకు ఆటలు ఇచ్చే విడిచిపెట్టేది కాదు, అప్పుడు మనం కూడా అప్డేట్ చేయాలి. పిల్లలు ఏం చూస్తున్నారో, సెల్ ఫోన్లో ఏమున్నాయి, ఏ ఒక్కటి ఉన్నారని అప్డేట్ మనం సెల్ చెక్ చేస్తే బాగుంటుంది. మనం బీపీ షుగర్లు వచ్చినప్పుడు చెక్ చేసుకుంటాం కదా మన దేహం గురించి, బీపీ ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది, ప్లాస్మెట్ ఎంత ఉంది చూసుకున్నట్ల మన పిల్లల మీద నిగయ్యాల. మన డ్యూటీలు మన కార్యక్రమాలు బిజీ బిజీ అయిపోతారు సంపాదించుకోవడానికి. ఓకే, సంపాదించుకోండి. మన పిల్లలు కూడా ఓ కన్ను ఏమన్నా దెబ్బ తగిలితే మనకి ఎంతో నొప్పి. మన పిల్లల మీద కన్నేలా దేవుడు చూస్తున్నాడు. కీర్తన ముప్పై మూడు పదమూడు చూస్తే యెహోవా ఆకాశంలో చూస్తున్నాడు, ఆయన హృదయ తలంపులు ఎరిగినవాడు. కాబట్టి ఏ పిల్లలు ఏ రూట్లో పోతున్నారు, ఏ యాంగిల్లో పోతున్నారు అని మనము వారి మీద కనుపెట్టాలి పిల్లరా. దేవుడు చూడా, ఆయన చూస్తున్నాడు. కాబట్టి అధికమైన దుర్మార్గ పనులు చేయకు, అధికమైన దుర్మార్గం చేయకు, బుద్ధిహీనంగా తిరగవద్దు, నీ కాలం ముందు నీవెలా చనిపోదు అని లేఖనం చెప్తుంది పిల్లరా. కాబట్టి మన పిల్లల మీద కూడా ఎవరైనా సరే కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరి మీద మనము ఒక నిఘా పెట్టినట్టయితే మనకి ఎంతో మంచిది పిల్లరా. కాబట్టి మనం ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారా, ఏ రూట్లో పోతున్నా ఆలోచించాలా. ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయము రెండు వచనం చూస్తే ఇక్కడ ఒక మంచి మాట ఉంది. ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయము మూడవ వచనం చూడండి పిల్లరా.
ఒకడు
ఒకడు నూరు మంది పిల్లలు కానీ దీర్ఘాయుష్మంతుడై చిరకాలం జీవించినను అతడు సుఖనుభవం ఎరిగియు తగిన రీతిగా సమాధి చేయబడక యుండిన ఎడల వారి గతి కంటే పడిపోయిన పిండము యొక్క పడిపోయిన పిండము యొక్క గతి మేలని నేను అనుకుంటున్నా.
దీర్ఘాయుష్మంతుడై
ప్రసంగి గ్రంథకర్త చెప్తాడు, ఒక నూరు మంది పిల్లలు కానీ దీర్ఘాయుష్ ఉండి సరైన రీతిగా బతికితే ఆయన బ్రతుకు కంటే కదా కొన్ని కోట్లు సంపాదించి లోక సంబంధం రాలిపోతే వాడిని సంపాదించకపోతే లాభమేముంటుంది? ఒక లోకమందు సంపాదించుకునే ప్రాణము లాభమేమి? ఇక్కడ ప్రసంగి గ్రంథకర్త చెప్తున్నాడు. మరి ఏమని? ఒక నూరు మంది పిల్లలు కానీ దీర్ఘాయుష్వంతుడై చిరకాలం జీవించిన లాభమేమి? అతడు సుఖానుభవం ఎరిగియు తగిన రీతిగా తగిన రీతిగా సమాధి చేయబడగిన వాని గతి కంటే పడిపోయిన పిండము యొక్క గతిని మేలు నేను కదా. ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం, ఎంత వండర్ కదా. ఏం చేస్తావు? ఏ పెరిగి పెద్దోళ్ళ చిన్నతనం రాలి ఎంత నొప్పిస్తారో తల్లిదండ్రులు. చిన్నతనం రాలిపోయిన మరి పెరిగి పెద్దోళ్ళు తల్లిదండ్రుల మీద గొడవ దిగేవాళ్ళు, తిట్టేవాళ్ళు, దూషించేవాళ్ళు, అవమానించేవాళ్ళు, డబ్బుల కొరకు కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు. పేపర్లు చూసి ఎన్నో రకరకాల కదా, తల్లిదండ్రుల మీద దాడులు కదా. ఎందుకు లేక, వాక్యం లేక, ప్రార్థన లేక, భయం లేక, భక్తి లేక. ఈరోజు దేవుని భయం ఉంది జనాలకి? దేవుని యొక్క సేవకుడు దేవుని వాక్యం భయం ఉందా? ఎటు పోతుందో సమాజం. అందుగురించే దేవుని సన్నిధానానికి ప్రతి ఒక్కరిని లాక్ చేసుకొని రావాలి. ఆదివారమే కాదు, సమయం దొరికినప్పుడు రోజు మనం దేవుని సన్నిధానానికి రావడం ఆశీర్వాదములు. కాబట్టి ప్రియులరా, కాబట్టి వాక్యం ఈ రీతి చెప్తుంది, ఒక నూరు మంది పిల్లలకి సరైన సరే నూరు మంది పిల్లలు కానీ సరైన రీతిగా సమాధి చేయబడగా పోయిన లాభమేమి? దీర్ఘాయుషవంతులు ఉండి నూరేళ్ళు ఉండి లాభమేమి? నూరు మంది పిల్లలు పుట్టి దీర్ఘాయుషు సరైన రీతి కంటే సమాధి చేయబడగా ఉండిన వారి బతుకు జీవితం కంటే రాలిపోయిన పిండం మేలంట. సమాధి ఏంటంటే బాప్తి సమాధి చేయబడాలంటే శరీర సంబంధంగా చచ్చిపోవాలి, ఆత్మీయంగా బతకాల. మార్కు సువార్త పదహారు నమ్మి బాప్తిని తీసుకున్న రక్షణ నమ్మని వానికి శిక్ష విధింపబడును కదా. సమాధి చేయబడుట అంటే సమాప్తం, పాత గతి జరిగింది కొత్త ఆయన. మనము శరీర సంబంధంగా చావాలా, ఆత్మీయంగా బతకాల మనము. చూడండి ప్రియులరా, యోబు భక్తుడు అంటాడు, అయ్యా నన్ను తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడు రాలిపోయింటే బాగుండి లోకం చూసే కంటే అని వేదన పడుతున్న యోబు గ్రంథము. యోబు గ్రంథము చూసినట్టయితే ప్రియులరా, యోబు గ్రంథం మూడవ అధ్యాయం పది వచనం చూస్తే వాక్యం ఈ రీతిగా చెప్తుంది కదా. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యము యోబు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనంలో, అది వేకువ కనురెప్పలు చూడకుండా పుట్టుకతోనే నేనెలా చావకపోతేనే, గర్భం నుండి బయలుదేరగానే నేనెలా ప్రాణం విడకపోతుంది.
అది వేకువ కను పుట్టక గర్భము
ఎవరు అంటున్నారు ఇక్కడ? దేవాది దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు రాపించారు. ఈ లోకం దుర్మార్గంతో హేమైంది. ఈ లోకంలో రాకమనిపోయి నేను ఏమైంటే ఊరిని రాలిపోయింటే బాగుండేది అంటారు కదా. ఎవరు? యోబు భక్తుడు రాపించాడు ప్రియులరా. ఎంత అద్భుతం కదా. కాబట్టి అది వేగో కనురెప్పలకు చూడకుండా కాక పుట్టుకతోనే నేనెలా చావక నేనెలా చావకపోతే గర్భం నుండి బయలుదేరగానే నేనెలా ప్రాణం విడకపోతుంది అంటున్నాడు. ఎందుకు తెలుసా? దేవుడు రాపించాడు. ఈ లోకం వ్యర్థం, సమస్తం వ్యర్థం, వ్యర్థం, వ్యర్థమని ప్రసంగి గ్రంథకర్త అయినటువంటి సొలొమోను మహారాజు పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు. తండ్రి అయిన దేవుడు దగ్గర ఏమైతే ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారు. మరి అవే ముప్పై మూడు సంవత్సరాలు భూమి మీద మంచిగా సేవలు అందించి సమాజానికి యజ్ఞమై తనకు తను తగ్గించుకొని లాస్ట్కి అద్భుతాలు చేసేవాడిగా మిగిలిపోలేదు. లాస్ట్ చివరికి ప్రాణం పెట్టాడు, పాపుల కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. తిమోతి ఒకటి పదహారు కనబడే జవాబు. ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు. అందుని బట్టే మనము మన పిల్లల మీద మనము మన ఆత్మీయ జీవితం ఎలాగ ఉందో ఒకసారి మన వాక్య మాధ్యమంలో సరి చేసుకోవడానికి మనకు ఆయుష్కాలము, ఆరోగ్యము, బలం ఇచ్చాడు పిల్లలరా. అందుగురించే ఇవన్నీ ఎక్కడ పోతాయంటే నరులు ప్రాణాలు, మనుషులు ప్రాణములు ఎక్కడ పోతాయంటే బైబిల్ గ్రంథంలో ఒకసారి పన్నెండవ అధ్యాయం యోబు గ్రంథం పదే వచనం చూస్తే కనబడుతుంది ఈ రీతిగా. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదే వచనం కనబడుతుంది. జీవరాశుల ప్రాణములు మనుషులందరి ఆత్మలు ఆయన వశములు ఉన్నాయి కదా. ఎవరైనా చెప్పగలరా? మంచోనికి చెడ్డోనికి ప్రతి ఒక్కరికి చావు అనేది ఉంది. శరీరానికి వేరే పార్ట్ వేరే కొంత ఆత్మ, నరుని ఆత్మ దేవుడు పెట్టిన దీపం కాబట్టి కొంతమంది గాలి గాలిలేక బయలుదేరు సార్, ఎవరు చేసి వచ్చారని మాట్లాడతారు. అంటే వారు ఏం మాట్లాడతారో వారికి తెలుసు. పాట రూపకంగా తయారు చేసినా కూడా కొంతమంది అర్థం కాదు. నీలో ఉన్న ఊపిరి గాల నీ భ్రమ కడుగు సచ్చినాక ఏమమునో ఎవరికేమో తెలుసునకు, నీలోని ఆత్మకు సగము నరకము నిర్ణయించి తెలుసుమదే కళ్ళు తెరుచుకు. మనిషిగా పుట్టినోడు మహాత్ముడే. మరి మరి మట్టిలోకి పోకముందే మన జీవితాన్ని ఆధ్యాత్మికంగా బతకాలి. బతికితే అలా అలాగా బతకాలి. ఏమంటారు? కంటే కుమారుని కనాలా, కంటే కుమారుని కనరాదా? స్త్రీ పాత్ర చాలా ముఖ్యం. చాలా కుమారుడు అంటే చాలామంది ఇష్టపడతారు. కుమార్తె స్త్రీ పాత్ర చాలా గ్రేట్ ప్రపంచంలో. మన యొక్క విధానంలో దేవుని కొరకు బతకాల స్త్రీలైనా పురుషులైనా కదా. కొందరు అంటారు, ఏ సార్ కుమార్తె దండికి సంపాదించారు, కుమారునికి ఆశీర్వాదం సంపాదించారు. కొంత నాకు ఇద్దరు కుమార్తెలే డిగ్రీ చదువుకోబట్టలేదు, కుమార్తె తండ్రి సంపా అంటే మరి కుమారుడికి ఆశ ఇంకెంత సంపాదాలి కామెంట్ చేస్తారు. అది అది మూర్ఖత్వం మన మాటలు. దేవుని దృష్టిలో ఇద్దరు సమానులే. వారు దేవుని కొరకు పెంచాలా. ఒక అకుల ప్రిస్కిల్ల వలె, ఒక పౌలు వలె పడితే మనకు ఆశీర్వాదం. అందుగురించే జీవరాశులు ప్రాణములు మన మనుషులందరి ఆత్మలు ఆయన వశంలో ఉన్నావు కదా. మనము కూడా ఎవరు అందుగురించి ఆయన ఆయన స్వాధీనంలో కాబట్టి మనము భయభక్తులు కలిగి ఉండి ఆయన కొరకు బతాము. అందుగురించి ఈ భూమి మీద మనకు ఆవిష్కారం ఇచ్చాడంటే దేవుని కృప, దేవుని రాజ్యం కొరకు బతకాల. మనం బతుకుతూ అనేకులను నడిపించాలా. నువ్వు నడుస్తూ దేవుని వైపు నడిపించాలా. నశించిపోయే ఆత్మలను మనం దేవుని వైపు నడిపిస్తే మనకు ఆశీర్వాదం. అందుగురించే అధికమైనటువంటి దుర్మార్గములను చేయొద్దని దేవుని వాక్యం చెబుతుంది. నీతి నియంగా బతికి పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందామని పిల్లరా. నరులు నరులు చచ్చునట్లు మృగములు చచ్చును, సకల జీవులు ప్రాణములు మృగులములు కంటే నరునికేమి తక్కువ, సమస్త వ్యర్థమని సొలొమోను మహారాజు రాయించాడు. దేవుడు మనకిచ్చాడు. మనము ఒకనొక రోజు ఈ భూమనం విడిచిపోతే మన పరిస్థితి, మనం దేవుని రాజ్యానికి చెందిన వారం కాబట్టి ఆ రాజ్యం సంపాదించుకు అబ్రహాము వలె బతుకుదామండి. ఆ రాజ్యానికి చెందిన వారం కాబట్టి భూమి మీద మరి భయభక్తులుగా ఉందాం.
ఈ ఆత్మీయంగా జీవించి ఆ రాజ్యం సంపాదించిన వాళ్ళని వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు తన మాటలను దీవించి మన హృదయాలు ఫలించులాగున ఆ దేవదేవునికి అనంతమయం కలుగుగాక. ఆమేన్.